ఈ న్యూస్ ఛానల్ చూసే ముందు వైవీఆర్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరింత మందికి చేరయ్యే విధంగా షేర్ చేయండి.
సత్యసాయి జిల్లా పెనుగొండ భాజపాతోనే దేశాభివృద్ధి సాధ్యం అవుతుంది. ప్రజా ఆత్మీయ సభకు తరలిరండి. బిజెపి నాయకుడు పోతుల సురేష్. సోమందేపల్లి భారతీయ జనతా పార్టీతోనే దేశాభివృద్ధి సాధ్యం అవుతుందని ఆ పార్టీ నాయకుడు పోతుల సురేష్ తెలిపారు. బుధవారం రాత్రి సోమందేపల్లిలోని కన్యకాపరమేశ్వరి ఆలయంలో స్థానిక బిజెపి నాయకులతో పాటు మండల ఆర్యవైశ్య సంఘం నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో దేశం అన్ని విధాలా అభివృద్ధి సాధిస్తోందని అన్నారు. ఇటీవల తీసుకువచ్చిన జీఎస్టీ సంస్కరణతో అన్ని వర్గాల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం చేపట్టిన మంచిని సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. ఎన్డీఏ హయాంలో తెలుగు రాష్ట్రాల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందన్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు నిత్యావసర వస్తువులు, పక్క గృహాలు లాంటి పథకాలు తీసుకువచ్చి పేదరికాన్ని దూరం చేస్తుందని అన్నారు. ఈ నెల తొమ్మిదిన పుట్టపర్తిలో జరగబోయే ప్రజా ఆత్మీయ సమావేశానికి పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు. కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా కూటమి నాయకులు తరలి వస్తారని అన్నారు. తాను నమ్ముకున్న వారికి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో బిజెపి నాయకులు.
సంవత్సరాలు అడవిలో తుపాకులు పట్టుకొని తిరిగేటువంటి వ్యక్తి. అది కూడా ఈ పెనుగొండ నియోజకవర్గం, ఈ పుట్టపర్తి, ధర్మవరం, ఈ మూడు నాలుగు రాప్తాడు నియోజకవర్గం, ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఆయన తిరిగిన ప్రాంతం, ఆ ఆయన చేసిన మంచి ఈ నాలుగు నియోజకవర్గాల్లోనే ఉంది. వాళ్ళు ఈ రోజులో సాధారణ విషయం కాదు, ఈ రోజులో దాన్ని సాధారణంగా పరిగణించేంత ఇది కాదు. ఎందుకంటే ఒకప్పుడు దాదాపుగా ఇరవై రెండు వేల ఎకరాల భూములు పంచి, ముప్పై వేల ఇళ్ల స్థలాలను పంచి, ఈ రోజు మన చుట్టూ గ్రామంలో ఎక్కడికి వెళ్ళినా, గ్రామంలో ఎక్కడికి వెళ్ళినా పట్టణాల్లో పెద్ద కనిపించకపోవచ్చు, పట్టణాల్లో కనిపిస్తే అనంతపూర్లో, ధర్మవరంలో కనిపిస్తా ఉన్నాయి. మిగతా దగ్గర ప్రతి గ్రామానికి ఈరోజు మేము వృద్ధం పోయినాం. వృద్ధంలో ఒక ఆయన మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు, మా ఊర్లో ఈ గ్రామంలో ఎన్ని ఎకరాలు పంచాం, ఈ గ్రామంలో ఎన్ని ఎకరాలు పంచాం, ఈ ఊర్లో ఎన్ని హౌస్ సైట్లు ఇచ్చామని చెప్పి. ఇదేం ప్రభుత్వ వ్యవస్థ కాదు, వాళ్ళేం ప్రభుత్వంలో అధిపతులు కాదు, వాళ్ళు ప్రభుత్వ వ్యవస్థ కాదు. ఒక దళం ద్వారా ప్రజలకు మంచి చేయాలనే ఏకైక అభిప్రాయంతో అనంతపూర్ జిల్లాలో ప్రజాస్వామ్యాన్ని ఏర్పరిచి ఇక్కడ ఉన్నటువంటి అస్థిరత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి దౌర్జన్యాలను కంట్రోల్ చేస్తూ ఒక అసలైన ప్రజాస్వామ్యాన్ని ఇక్కడ రుచి చూపించినటువంటి మావోయిస్టు ఉద్యమాల ద్వారా దాంట్లో ప్రముఖ పాత్ర పోషించారు పోతుల సురేష్ గారు. అదంతా మనందరికీ తెలుసు. దాదాపు పోతుల సురేష్ గారు అంటే పరిచయం ఉన్న ప్రతి వ్యక్తి ఆయన సామాజిక ఉద్యమాల ద్వారా చేసిన మంచి, ఆయన ద్వారా ఎందుకు బీజేపీ అనేది వస్తే మనము ఈరోజు ఇక్కడ ఆర్యవైశ్య దాంట్లో కూర్చున్నాం కాబట్టి వైశ్యాల గురించి కూడా రెండు మాటలు చెప్పాలి.
మనకు మన కాషాయ జెండాకి బీజేపీ కాషాయ జెండాకి పెద్ద తేడా ఉందని మనం ఇచ్చేయం. అన్న ఇప్పుడే చెప్పారు మన నాగరాజ్ అన్న మాట్లాడుతూ, ఇక్కడ బీజేపీ తక్కువగా ఉంది అని చెప్పి. అన్న బీజేపీ పార్టీ కండువా వేసుకున్న వాళ్ళు మాత్రమే బీజేపీ కాదు, హిందుత్వాన్ని బలంగా నమ్మేవాళ్ళు, బీజేపీ అభిమానించే వాళ్ళు చాలా మంది, ఏ పార్టీకి లేనటువంటి అభిమానులు బీజేపీకి ఉన్నారు. కానీ వారి వారి వ్యక్తిగత కారణాల రీత్యా రాజకీయంగా బయటకు రావచ్చు, రాకపోవచ్చు, దాంట్లో గురించి రెండో ఆలోచనే ఉండదు. కానీ వారి వ్యాపార రీత్యానో వారి అవసరాల రీత్యానో వారు బయటకు వచ్చి బీజేపీ కండువా వేసుకోకపోవచ్చు. అలాగే ఒక్క వయసులో కాదు, ఏ చాలా కుటుంబాల్లో అన్ని సామాజిక వర్గాల్లో బీజేపీ అభిమానించే వాళ్ళు, బీజేపీని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రా ప్రాంతీయ రాజకీయాల రీత్యా ఇప్పుడు
గారు జిల్లా బీజేపీలో చేరిన తర్వాత జిల్లాకు మొట్టమొదటిసారి వచ్చిన తర్వాత పుట్టపర్తిలో నవంబర్ తొమ్మిదో తారీఖు ప్రజా ఆత్మీయ సమ్మేళనం అనే మీటింగ్ పెట్టుకుందామని నిర్ణయించుకున్న తర్వాత మన బీజేపీ మండల నాయకులతో కలిసి, మన ఆర్యవైశ్య సంఘం నాయకులతో కలిసి మండలాలన్నీ కూడా పర్యటిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మన సోమందేపల్లి మండలానికి బీజేపీ నాయకుల కార్యకర్తల సమావేశము ప్లస్ ఆర్యవైశ్య కమిటీ నాయకుల కార్యకర్తల సమావేశం జరుగుతున్నది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి బీజేపీ మండల కన్వీనరు మంజునాథ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి మన టెంపుల్ కమిటీ ఆర్యవైశ్య సంఘం నాయకులు అశ్వత్థన్న గారికి, అదేవిధంగా ఆదినారాయణ గారికి, మన.